అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లీలామహల్ జంక్షన్ దగ్గర మహాశివరాత్రి సందర్భంగా శోభా ఎంటర్ప్రైజెస్ వారి వచ్చిన భక్తులకు అల్పాహారం కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు. మరి బీచ్ నుంచి స్నానము చేసిన వచ్చిన భక్తులకు ఇక్కడ శోభా ఎంటర్ప్రైజెస్ వారు ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేశారు.
అర్జున్ గారు లేరండి. శ్రీదేవి గారు.
ఇప్పుడు మనమైతే ఆర్కే బీచ్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ చిన్న చిన్న లింగాలతో ఒకటే ఒక పెద్ద లింగం అయితే చేశారు. ఇక్కడ శివరాత్రి సందర్భంగా మహా కుంభాభిషేకం అయితే జరిగింది. మరి అనంతరము ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా ఈ యొక్క లింగాల దగ్గర దర్శనమైతే చేసుకుంటున్నారు. మహాశివరాత్రి రోజు మరుసటి రోజు తెల్లవారుజాము నుంచి కూడా ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులైతే వచ్చి ఇక్కడ పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు.
ఇక్కడ మన్యాల శ్రీనివాసరావు గారు వచ్చిన భక్తులకు ప్రసాద పంపిణీ కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు.
ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకొని రాత్రంతా జాగరాలు చేసి బీచ్ స్థానాలకు విచ్చేసిన భక్తుల కోసమని ప్రసాదం పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు విచ్చేసి మా యొక్క ఈ 29వ వార్డు ప్రాంగణంలో ఈ నవోటల్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క ప్రసాద వితరణ కౌంటర్కి గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన చేతుల మీదుగా ఇక్కడ ప్రసాదం పంపిణీ భక్తులకి, వేలాది మంది భక్తులకి ఆయన పంపిణీ చేశారు. చేసిన తదనంతరం మా మిగతా మా తోటి మిత్రుల స్నేహితులతో కలిసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తున్నామండి. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రాత్రంతా జాగారాలు చేసి వచ్చి ఇచ్చేసిన భక్తుల కోసం మా వంతు సహకారంగా వారికి ఈ ప్రసాద పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఎందుకంటే భక్తులకి ఇలాంటి సేవా కార్యక్రమం చేయడంలో చాలా ఆనందం ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం చాలా అరుదుగా జరుగుతుంటాయి. ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి నాకు సహకరించిన మా తోటి మిత్రులకి, స్నేహితులకి, మా 29వ కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక నమస్కార కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి.
37వ వార్డు అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను టీడీపీ తెలుగుదేశం పార్టీలో. ఇక్కడ ప్రజలు భక్తులందరికీ ప్రసాదం పార్టీ తరపు నుంచి పంచాలని ఒక ఆలోచన.
అరే వాటర్ బాటిల్ ఇచ్చే.
భక్తులందరికీ మహాశివరాత్రి రోజు ప్రతి సంవత్సరం కూడా మేము తెలుగుదేశం పార్టీ నుంచి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. అలాగే 37 వార్డు నుంచి జనరల్ సెక్రటరీ గారు, అలాగే మా సీనియర్ నాయకులు బూత్ ప్రెసిడెంట్ ఉప్పి గారు, గంగమ్మ గారు, లోకవేణి గారు, నాగమణి గారు, వీళ్ళందరూ ఆదేశాల వరకు, రాంబాబు గారు, వీళ్ళందరూ ఆదేశాల వరకు మేము ఇలాంటి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ నుంచి చాలా చాలా సంవత్సరాల నుంచి పార్టీ ఇచ్చిన ఆదేశాల వరకు ప్రసాదాలు చేయడం, పంచడం అన్ని విధాలుగా బాబు గారు ఇచ్చిన ఆదేశాల వరకు ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి సౌత్ ఇన్ఛార్జి సుధాకర్ సీతారాం గారు ఆదేశాల వరకు ఎన్నో మంచి పనులు, మంచి మంచి కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్లడం జరుగుతుంది. ఆయన ఎప్పుడు సుధాకర్ సీతారాం గారు ప్రజల పట్ల ప్రతి పని సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి గుడికి, ప్రతి పండుగకి, అన్నిటికి ఆయన సొంత నిధులతో రకాలుగా ఆయన ఆశా జ్యోతి ముందుకు తీసుకెళ్తున్నారు సుధాకర్ సీతారాం గారు.
రే
అలాగే సౌత్ ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ శ్రీనివాస్ అని ప్రజల్లో నిత్యం ఉంటూ ప్రతి కార్యకర్తని, ప్రతి ఓటర్ని కూడా ప్రతి భుజం మీద చెయ్యేసి ముందుకు తీసుకెళ్లి ఎంతో మంచి మంచి ప్రజలకు ఎమ్మెల్యే గారు.
రే
అలాగే ఎక్కువ శాతం మాకు కూటమి మాకు ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా మా 30 నుంచి ముఖ్యంగా మా కార్యకర్తలు కానీ, సీనియర్ కార్యకర్తలు కానీ, జనరల్ సెక్రటరీ కానీ ఎంతో మా అందరం కలిసి మన సోదర సోదరులు కానీ అందరూ ప్రజలకు అన్ని సహాయ సహకారాలు అందించాలని ముందుకు తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ప్రతి సహాయ సహకారాలు అందిస్తుంది. అలాగే చంద్రబాబు పెన్షన్ కానీ, సూపర్ 6 కానీ, తర్వాత విద్యుత్ వికలాంగ పెన్షన్లు కానీ అన్ని ప్రజలకి అందినట్టుగా 1వ తారీఖు ముందునే పెన్షన్లు అన్ని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల వరకు ప్రజలకు అన్ని అందుతున్నాయి.
Okay sir.
మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుస్తూ విశాఖ దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు 37వ వార్డు అధ్యక్షులు నీలం రాజు గారు, అలాగే 37వ వార్డు అధ్యక్షులు గరికిన రవి గారు, 34వ వార్డు అధ్యక్షులు నీలం రాజు గారి ఆధ్వర్యంలో ప్రసాద పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ రోజు శివరాత్రి పర్వదిన సందర్భంగా పుణ్యక్షేత్రాలకి విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఈ ప్రసాదాన్ని అందజేయాలని ఒక దృక్పథంతో ఈ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు, అలాగే వార్డు నాయకులు, సౌత్ నాయకులు, ముఖ్య నాయకులు, వీరమహిళలు అందరూ వచ్చి కూడా పాల్గొని ఈ యొక్క వితరణ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే సనాతన ధర్మాన్ని ముందుకు సాగించాలని మా అధ్యక్షుల వారు ఎంతైతే అనుకున్నారో ఆ విధంగా మన హైందూ ధర్మాన్ని కూడా మనం అందరికీ పెంపొందించాలని ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా ఈ ప్రసాదాన్ని అందేటట్టు, చేరేటట్టు, ఆ శివుడి యొక్క ప్రసాదాన్ని అందరూ కూడా ఆస్వాదించి ఆ పుణ్యం అంతా పొందాలని చెప్పేసి మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చేయడం వల్ల మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మన హిందూ ధర్మాన్ని ఈ విధంగానే సరే 10 మందికి తెలియపరుస్తూ ప్రసాదాన్ని ఇస్తూ ఇలాగ ఈ ధర్మాన్ని ముందుకు సాగిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.